తమిళనాడులో సంచలనం సృష్టించిన పొల్లాచి కేసు చాలా మందికి గుర్తే ఉండొచ్చేమో. డబ్బు, బలుపు, మదం, కామపిచ్చి, ఎవరూ ఏమీ చేయలేరు అనే ధైర్యం. ఇంట్లో అమ్మ, అక్క, చెల్లి, భార్య, ఆడబిడ్డలున్నా కూడా బయట వారిని కామం కోసం వాడుకునే వస్తువుగా చూసిన తొమ్మిది మంది రాక్షసులకు కోయంబత్తూరులోని సెషన్స్ కోర్టు బుద్ధి చెప్పింది. వారిని దోషులుగా తేల్చింది. వీరంతా చచ్చే వరకు జైల్లోనే ఉండాలని శిక్ష విధించారు న్యాయమూర్తి. ఈ తొమ్మిది మంది నీచులు ఒకరిని కాదు, ఇద్దరిని కాదు, రెండు వేల పదహారు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు వందల మందిపై అత్యాచారం చేశారు. లైంగికంగా వేధించారు, కొట్టారు, హింసించారు, వినకపోతే చంపుతామని బెదిరించారు, వీడియోలు తీసి లీక్ చేస్తామని బెదిరించి ఎన్నోసార్లు అత్యాచారం చేశారు. సైలెంట్ గా ఉన్న వాళ్ళని పిలిచి మరీ బెదిరించి మళ్లీ అత్యాచారం చేసేవారు. అయితే ఈ ఘటనతో ఓ పంతొమ్మిదేళ్ల కాలేజీ విద్యార్థిని ధైర్యం చేసి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో తీగ లాగితే డొంకంతా కదిలింది. దేశాన్నే ఊపేసిన లైంగిక వేధింపుల కేసుగా మారిపోయింది. అసలేంటి కేసు అనేది మొదటి నుంచి సిబిఐ తేల్చిన వివరాల ప్రకారం చూద్దాం. నిజంగా దీన్ని సినిమాలాగా తీస్తే ఓ సంచలనం సృష్టిస్తుంది అనడంలో సందేహమే లేదు. తమిళనాడులోని పొల్లాచి చాలా అందమైన ప్రదేశం. నిత్యం ఇక్కడ ఏదో ఓ షూటింగ్ జరుగుతూనే ఉంటుంది. అయితే పొల్లాచిలో ఉండే ముప్పై రెండేళ్ల ఎన్ సబారి రాజన్ అలియాస్ రెష్వంత్ ఓ కాలేజీకి వెళ్లే పంతొమ్మిదేళ్ల అమ్మాయితో పరిచయం పెంచుకున్నాడు. ఆమె కాలేజీకి వెళుతుంటే బైక్ మీద రెండుసార్లు డ్రాప్ కూడా చేశాడు. వారిద్దరూ స్నేహితులుగా మారారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పంతొమ్మిదిన ఉదయం పదకొండు గంటల సమయంలో తన ఇంటి నుంచి నడుచుకుంటూ వెళుతుంది ఆ కాలేజ్ గర్ల్. ఆమె పక్కనే ఓ కారాగింది. వెనుక సీట్లో కూర్చున్న సబారి రాజన్ కార్ డోర్ తీశాడు. సరదాగా పొల్లాచి తిరిగొద్దాం, మంచి హోటల్లో భోజనం చేసి వద్దాం రా అంటూ ఇన్వైట్ చేశాడు. కానీ ఆమె కారులో వెళ్లేందుకు ఇష్టపడలేదు. ఆ కారును ఫైనాన్స్ వ్యాపారం చేసే తిరునక్క ఒక్కరసు అనే వ్యక్తి తోలుతూ ఉన్నాడు. ఆమె అతడిని చూసి రానని చెప్పింది. అయితే సబారి రాజన్ బలవంతం చేశాడు. నా ఫ్రెండే అతను, రోజు నన్ను చూస్తున్నావు కదా, మా ఇల్లు కూడా నీకు తెలుసు కదా, భయం ఎందుకు రా అంటూ చేయి పట్టుకుని లాగాడు. ఆమె వద్దంటూనే వచ్చి కారులో కూర్చుంది. ఆ యువతి కూర్చోగానే కారు వేగం అందుకుంది. మనుషుల సంచారం అంతగా ఉండని బ్యూటిఫుల్ కొండ ప్రాంతాల్లో వెళుతుండగా సబారి రాజన్ ఆ యువతపై లైంగిక దాడి చేయటం మొదలుపెట్టాడు. ఆమె కేకలు పెట్టింది. ఇంతలో ఓ చోట కారాగింది. ఇక వారి స్నేహితులు ఎం సతీష్, టి వసంత కుమార్లు జాయిన్ అయ్యారు. సబారి రాజన్ కారులోనే ఆమెపై లైంగిక దాడి చేస్తుండగా ఓ పక్క సతీష్ వీడియోలు తీయటం మొదలుపెట్టాడు. ఆ తర్వాత పక్కనే కూర్చున్న వసంత్ కుమార్ కూడా ఆమెపై లైంగిక దాడి చేశాడు. అయితే కేకలు గట్టిగా వేస్తూ ఉండడంతో ఎవరైనా చూస్తారన్న భయంతో ఓ నిర్మానుష్య ప్రాంతంలో ఆ యువతిని వదిలేసి వెళ్లిపోయారు. వెళుతూ వెళుతూ ఆమె మెడలోని బంగారు గొలుసును కూడా లాక్కున్నారు నీచులు. అప్పటికే ఇద్దరు దాడి చేశారు. మరో వ్యక్తి ఆమె శరీరాన్ని స్పృశించి ఇబ్బంది పెట్టాడు. బయట ఎవరికైనా చెబితే నీ వీడియోలు ఇంటర్నెట్లో పెడతాం, మీ కాలేజీలోని వాళ్లకు ఫార్వర్డ్ చేస్తామని బెదిరించారు. దీంతో ఆ యువతి ఎవరికీ చెప్పలేదు, భయపడిపోయింది. ఇంటికి వెళ్లి తల్లిదండ్రులకు చెప్పింది. కానీ వారు కూడా అమ్మాయికి అన్యాయం జరిగిందని చెబితే పరువు పోతుందని భయపడి ఎవరికీ చెప్పలేదు, కంప్లైంట్ కూడా ఇవ్వలేదు.
అయితే దాన్ని అలుసుగా తీసుకున్నారు. నాలుగు రోజుల తర్వాత సబారి రాజన్ ఆ యువతికి కాల్ చేశాడు. పొల్లాచి కొండ దగ్గర ఉన్న తిరునక్క ఒక్కరసు గెస్ట్ హౌస్ కి రావాలి, లేదంటే నీ వీడియోలు బయటపెడతానని ఫోన్లో బెదిరించాడు. దీంతో ఆ యువతికి మొత్తం సీన్ అర్థమైంది. తాను గెస్ట్ హౌస్ కి వెళితే గ్యాంగ్ రేప్ చేస్తారని భయపడి తన తల్లికి విషయం చెప్పింది. ఆ తర్వాత తండ్రికి కూడా ఈ విషయం తెలియడంతో కోపంతో రగిలిపోయాడు. కూతుర్ని తీసుకుని పొల్లాచి ఈస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. అక్కడ ఆమె ఫిర్యాదు విని పోలీసులే షాక్ అయ్యారు. ఎందుకంటే వీరిపై ఇంతవరకు ఎలాంటి కేసులు నమోదు కాలేదు. తిరునక్క ఒక్కరసు స్థానికంగా ఫైనాన్స్ వ్యాపారం చేస్తుంటాడు. ఇతనికి గెస్ట్ హౌస్ కూడా ఉంది. పోలీసులు వెంటనే ఆ గెస్ట్ హౌస్ కి వెళ్లి చూశారు. అక్కడ పార్టీ చేసుకునేందుకు మందు, టీవీ, మ్యూజిక్ సిస్టమ్, బెడ్రూమ్స్ అన్నీ ఉన్నాయి. ఇంతలో సబారి రాజన్ పోలీసులకు చిక్కాడు. ఆ తర్వాత సతీష్, వసంత్ కుమార్లను పట్టుకున్నారు. కానీ ఈ తిరునక్క ఒక్కరసు పారిపోయాడు. పోలీసులు విచారణ చేయగా వాళ్ళ నుంచి ఫోన్లు, ల్యాప్టాప్లు స్వాధీనం చేసుకున్నారు. వాటిలో ఉన్న వీడియోలు చూసి కంగుతున్నారు పోలీసులు. వందలాది వీడియోలున్నాయి. యువతులు, మహిళలు, టీనేజ్ పిల్లలు సహా ఎంతో మందిపై లైంగిక దాడి చేస్తున్న వీడియోలను చూసి పోలీసులే వణికిపోయారు. అయితే ఇక్కడ ఆ యువత కేసు పెట్టిన నలుగురు మాత్రమే కాదు, మరో ఐదారుగురు కూడా ఈ అత్యాచార గ్యాంగ్లో ఉన్నారని గుర్తించారు పోలీసులు. రెండు వేల పదహారు నుంచి పంతొమ్మిది వరకు ఎన్నో వందల మందిని వీళ్లు అత్యాచారం చేశారు. మొత్తం ఎనిమిది వందల పది వీడియో క్లిప్పింగ్లున్నాయి. ఈ కేసు స్థానికంగా సంచలనం సృష్టించింది. మెయిన్ మీడియా ఈ కేసును ప్రసారం చేయడంతో తమిళనాడు ఉలిక్కిపడింది. ఈలోపు ఓ యువతిని ఈ గ్యాంగ్లోని ఇద్దరు బెల్ట్తో కొడుతున్న వీడియో సోషల్ మీడియాలో రావడంతో దేశవ్యాప్తంగా దుమారం రేగింది. లైంగిక దాడికి సహకరించకపోవడంతో ఆ యువతిని బెల్ట్తో విచక్షణారహితంగా కొట్టారు సైకోలు. అంతేకాదు, కొంతమంది టీనేజ్ అమ్మాయిలు ఏడుస్తుంటే కూడా అత్యాచారం చేస్తున్న వీడియోలను చూసి పోలీసులే షాక్ అయ్యారు. ఇంతలో తిరునక్క వకరుసు పోలీసులకు ఓ వీడియో రిలీజ్ చేశాడు. తనకు ఈ కేసుకు సంబంధం లేదు, నేను అమాయకుడిని అని ఓ వీడియో రిలీజ్ చేసి సోషల్ మీడియాలో పెట్టాడు. పోలీసులు అతన్ని ట్రాప్ చేసి ఫోన్ లొకేషన్ ఆధారంగా అరెస్ట్ చేశారు. కానీ ఇక్కడే కథ మొదలైంది. అతని ఐఫోన్లో కూడా వందలాది వీడియోలున్నాయి. దీంతో ఈ కేసులో స్పష్టమైన ఆధారాలు దొరికాయి. వాళ్ళ బెదిరింపులు, అత్యాచారాలు చూసి ఈ కేసు చాలా పెద్దదని తేలిపోయింది. ఆ తర్వాత అరులాంతం, అరుణ్ కుమార్, బాబు, ఆర్ మణి, హరోనింసలను కూడా పోలీసులు అరెస్టు చేసి జైలుకు పంపారు. వీరి అరెస్టుతో ఈ కేసు దుమారం మీద దుమారం రేగింది. ఎందుకంటే ఈ తిరునక్కవకరుసు పొల్లాచి ఏఐడిఎంకే యూత్ లీడర్, మరో నిందితుడి సోదరుడు పొల్లాచి మండల స్థాయి లీడర్. దీంతో డిఎంకే ఈ కేసుపై ఆందోళనలు చేసింది. తమ పార్టీ నాయకులు కావడంతో కేసును నిర్వీర్యం చేస్తున్నారని ఆరోపించింది. దేశవ్యాప్తంగా కూడా దుమారం రేగింది. అయితే అప్పటికే నాటి సీఎం పళనిస్వామి ఈ కేసును సిబిఐకి అప్పగించారు. తమ పార్టీ నాయకులుగా ఉన్న నిందితులను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. మార్చి పదహారున ఈ కేసు సిబిఐకి హ్యాండ్ ఓవర్ చేసింది ప్రభుత్వం. మే ఇరవై నాలుగు నాటికి మొదటి ఐదుగురిపై ఛార్జ్షీట్ దాఖలు చేశారు. ఆ తర్వాత వరుసగా మరో నలుగురిని ఈ కేసులో చేర్చింది సిబిఐ.
ఇక్కడే C B I public prosecutor V Surendra Mohan చాలా చాకచక్యంగా వ్యవహరించారు. చాలా పక్కాగా సాక్ష్యాలను సేకరించారు. ఎందుకంటే ఎంతో మంది బాధిత యువతులు మరికొంతమంది ముందుకు వచ్చి ఫిర్యాదు చేసేలా చేశారు. వారికి ధైర్యం చెప్పారు. మీ ఐడెంటిటీని బయటకు రానివ్వకుండా చూడటం నాది బాధ్యత. మీకోసం ప్రత్యేక వాహనం, ప్రత్యేక ప్రాంతంలో వసతి, ప్రత్యేక విచారణ రూమ్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. దీంతో తొమ్మిది మంది ముందుకొచ్చారు. మిగతా వారు తమను ఇబ్బంది పెట్టొద్దని వేడుకున్నారు. ఈ తొమ్మిది మందిలో నమ్మకం కలిగించేందుకు సిబిఐ అధికారులతో కలిసి ఎంతో కష్టపడ్డారు పబ్లిక్ ప్రాసిక్యూటర్ సురేంద్ర. కేసు ముగిసే నాటికి నలభై ఎనిమిది మంది ప్రత్యక్ష సాక్షులను కోర్టుకు పిలిపించారు. ఈ కేసులో ప్రధానంగా తిరునక్కవక్కరసు గెస్ట్ హౌస్ లోనే వందల సార్లు యువతల మీద లైంగిక దాడి జరిగింది. అక్కడ లైంగిక దాడి జరిగే సమయంలో టీవీ సౌండ్ పెంచి అత్యాచారానికి పాల్పడేవారు నిందితులు. ఇక యువతులను బయటకు పంపేటప్పుడు వారిని ఫ్రెష్ గా తయారు కావాలని, అనుమానం రాకుండా వెళ్లాలని మేకప్ వేయించి మరీ పంపించేవారు దుర్మార్గులు. మొత్తం ఏడు కార్లలో లైంగిక దాడులు జరిగాయి. వాటిని పోలీసులు సీజ్ చేశారు. అయితే ఈ కేసు ఎంత సంచలనం సృష్టించిందో ట్రయల్ కూడా అంతే సంచలనం సృష్టించింది. బాధితులను టింటు వేసిన కారులో కోర్టుకు తీసుకొచ్చారు. మీడియాకు సమాచారం ఇవ్వకుండా రహస్యంగా ప్రత్యేక ఓ కోర్టు రూంలో విచారణ చేశారు. మద్రాసు హైకోర్టు ఆదేశాల ప్రకారం ప్రత్యేక గదిని ఏర్పాటు చేశారు. బాధితులు నిందితులను కలిపి విచారణ చేయొద్దని ఆదేశించింది న్యాయస్థానం. వారి వ్యక్తిగత గోప్యత విషయంలో జాగ్రత్త వహించాలని హైకోర్టు ఆదేశించింది. దీంతో నిందితులను జైలు నుంచే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సెషన్స్ కోర్టు జడ్జి విచారణ చేశారు. బాధితుల స్టేట్మెంట్ ను రికార్డ్ చేశారు న్యాయమూర్తి నందినీదేవి. మొత్తం నాలుగు వందల ఎలక్ట్రానిక్ వీడియో ప్రూఫ్స్ ను కోర్టు ముందుంచింది సిబిఐ. వందల మందిపై లైంగిక దాడి చేశారు నిందితులు. ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడు నుంచి ట్రయల్ మొదలైంది. వేగంగా విచారణ సాగింది. పక్కా ఆధారాలు, వీడియో ప్రూఫ్స్ కూడా ఉండడంతో మొత్తం తొమ్మిది మందికి యావజ్జీవ శిక్ష విధించారు న్యాయమూర్తి నందినీదేవి. ఇలాంటి రాక్షసులను తాను మొదటిసారి చూస్తున్నానని ఆగ్రహం వ్యక్తం చేశారు న్యాయమూర్తి. మే పదమూడున మహిళా సెషన్స్ కోర్టు మొత్తం తొమ్మిది మందికి జీవిత ఖైదు విధిస్తూ సంచలన తీర్పునిచ్చారు. ఇందులో సబారి రాజన్కు నాలుగు జీవిత ఖైదులు. ఇతని ఆకృత్యం వల్లే కాలేజ్ గర్ల్ ధైర్యం చేసి కేసు పెట్టింది. లేదంటే ఈ నీచులు దొరికేవారు కాదు. ఇక డబ్బు మదంతో రెచ్చిపోయిన తిరునక్క వక్కరుసుకు ఐదు జీవిత ఖైదులు, ఇతడితో ఉన్న సతీష్ కు మూడు జీవిత ఖైదులు, అలాగే వసంత్ కుమార్ అనే వ్యక్తికి రెండు, శాడిజం చూపిస్తూ మహిళలను కొట్టిన మణివన్నకు ఐదు జీవిత ఖైదులు, బాబుకు ఒక జీవిత ఖైదు, హరణమిస్ పాలకు మూడు జీవిత ఖైదులు, అరుళానంతంకు అరుణ్ కుమార్లకు ఒక్కో జీవిత ఖైదు విధించింది న్యాయస్థానం. వీళ్లు చచ్చే వరకు జైల్లోనే ఉండాలని అంతిమంగా న్యాయమూర్తి తీర్పునిచ్చారు. దీంతో తమిళనాడు ప్రజలు ఈ తీర్పుపై సంతోషం వ్యక్తం చేశారు. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించి తమిళనాడును వణికించిన ఈ కేసుకు తీవ్రమైన శిక్షలతో ముగింపు పలికినట్టయింది. మరి ఈ దుర్మార్గులకు నాలుగైదు జీవిత ఖైదులు సరిపోతాయా, లేదా ఇంకా ఏదైనా శిక్ష విధించాలా? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.